నుండి అహోబిలానికి ఎనిమిది కిలోమీటర్ల రోడ్డును రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో కాలంగా అహోబిలం వెళ్లిన భక్తులకు బాచేపల్లి నుంచి రోడ్డు సరిగా లేదని తన దృష్టికి తీసుకురావడం జరిగిందని, తాను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సంబంధికులతో మాట్లాడి రోడ్డుకు అవసరమైనవి తీసుకుని వచ్చి రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తున్నానని, అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాల స్టార్ట్ అయ్యేలోపు రోడ్డు పూర్తవుతుందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్లకు ఎటువంటి నిధులు ఇవ్వకుండా ఎంతో ఇబ్బంది పెట్టింది. మన ప్రభుత్వం వచ్చాక సర్పంచ్లు యథేచ్ఛగా ప్రతి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారని, పార్టీలకు అతీతంగా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం పనులు చేస్తుందని, అలాగే బాచేపల్లికి మొదటి విడత ఎన్ఆర్ఈజీఎస్ నలభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని, మళ్లీ రెండో విడత ఇరవై లక్షల రూపాయలు ఇచ్చామని, అలాగే ముస్లిం సోదరుల కోరిక మేరకు షాదీఖానా మసీద్ త్వరలోనే తీసుకుని వస్తామని హామీ ఇచ్చారు. ఆళ్లగడ్డ మండలం అంతటా ప్రతి ఒక్క చోట అభివృద్ధి పనులు పూర్తవుతున్నాయని, మొదటి విడత తర్వాత మళ్లీ ఆళ్లగడ్డ మండలానికి రెండో విడతలో రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, అహోబిలంలో మొదటి విడత నలభై లక్షలు, రెండో విడత పదిహేను లక్షలు అహోబిలానికి దొరకోటలకు ఇవ్వడం జరిగిందని, గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు బాచేపల్లి గ్రామంలో ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగిందని ఆమె తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని మళ్లీ తీసుకున్నారని, ఇప్పుడు మళ్లీ మన ప్రభుత్వం వచ్చింది కనుక ఖచ్చితంగా ఇంటి స్థలాలు ఇప్పించి ఇల్లు కట్టిస్తానని మాట ఇచ్చారు. ఆ కార్యక్రమంలో D E Mallikarjuna, A E Jayanna, M P D O Noorjahan, T D P Allagadda మండల కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अच्छा बोल तुले.
కాదు, విఆర్ఓను లోకల్ వాళ్ళు పిలుస్తాం సార్.
మేడం ఊరికట్లా మేడం ఊరికట్లా మేడం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. నిర్మాణయోగ్యత ప్రచోదయాతు. ధరా లక్ష్మీ దేవతాయై నమః. నారికేళఫలోదక స్నానం సమర్పయామి. యాః ఫలనీర్య ఆ ఫలా పుష్పాయ ఆస్య పుష్పణీః బృహస్పతి ప్రసూతాస్తానావంచస్వంహసః. ఓం ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమే స్యాత్ అతశాంతిం ప్రయశ్చ మే. ఫలదేవతాభ్యో నమః. భూమహాలక్ష్మీ దేవతాయై నమః. ఓం హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం మాతరం పునః ఇదనం చ శుభः దేవాత్పరంగాయ శ్రే ప్రత్యస్య వహద్యుభిः ప్రాణాదపానాగంధస్సరతిరోచన యక్షన్మహిషస్వः పరోక్తస్య మన్యునా జనవర్తే సుకల్పమగ్ని భవతస్తవీయాన్నోపనస్తోదీపయామసి. మేదిని దేవి వసుంధరా స్యాత్ వసుదా దేవి బ్రహ్మవర్చసి చక్షుర్మనః దేవి హిరణ్యగర్భిణీ దేవి ప్రసోదరీ సత్యాయని సీత దేవి మాధవీ మాధవ.
ప్రియం ఆస్య పుష్పణే బృహస్పతి ప్రసూతాస్థానమంచస్తమదః నారికేళఫలోదక స్నానం సమర్పయామి. అధాం నైవేద్యం ఓం భూర్భువస్వహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దుర్దేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్రణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మహాగణపతి మహాలక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణే నమః. నారికేళ నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాభోణమస్తు ప్రక్షాళనం పాద ప్రక్షాళనం శుద్ధాచమనీయం సమర్పయామి. భోగీఫలైః కర్పూరైః నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. కర్పూరమంగళ నీరాజనం ముఖేతయా మాసకం సృజామసి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయని గుణాత్మనే గరుడాద్రినివాసాయ లక్ష్మీనరసింహాయ మంగళం. మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారం. శ్రీ నరసింహస్వామినే నమః.
ఆడవాళ్ళు ఇప్పటికే మీ బంధువులు ఇళ్ళ కాడికి పోవాలన్నా, లేకపోతే మీ కొడుకునో కూతుర్నో మనవన్నో చూసుకోవాలంటే పక్క ఊరికి పోవాలంటే ఇంట్లో అందరిని అడిగి డబ్బులు తీసుకొని పోవాలా. కానీ ఇప్పుడు అట్లా కాదు. మీరు హాస్పిటల్కి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కూడా, పండగలకి ఎక్కడికైనా ఊర్లోకి పోవాలన్నా కూడా ఉచితంగా మీరు ఆర్టీసీ బస్ ఎక్కితే మిమ్మల్ని తీసుకుపోయి ఆడ ఉచితంగా మిమ్మల్ని దించేస్తారు. ఆ విధంగా మహిళలను కూడా ఈరోజు ఆదుకోవడం జరుగుతుంది. మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పినాం. మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఇవ్వడం మొదలు పెట్టినామా లేదా? ఇస్తున్నాము. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు ఇస్తామని చెప్పినాం. ఏమ్మా, ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వస్తున్నాయా లేదా? వస్తున్నాయి. మరి మాట మీద నిలబడింది మేమా కాదా అని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులు మేము ప్రశ్నిస్తున్నాం. వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి కేవలం ఒకరికే ఇచ్చినారు, అది కూడా విడతల వాడికి ఇచ్చినారు. పెన్షన్ మూడు వేలు ఇస్తామని చెప్పి అది కూడా అప్పుడంతా అప్పుడింత అప్పుడింత ఇచ్చుకుంటూ వచ్చినాడు. ఈ రోజు చెప్పిన మాట ప్రకారము అన్ని విధాలుగా కూడా మేము అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటి చేసుకుంటూ రావడం జరిగింది. తొందరలోనే ఇంకా చెప్పనివి కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. మసీదులకి కట్టించడం కావచ్చు, మసీదు కాంపౌండ్ వార్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ గ్రామంలో కూడా కొన్ని సమస్యలు నాకు చెప్పిన, షాదీఖానా కావచ్చు, ఇవన్నీ కూడా నాకు చెప్పినారు. తప్పకుండా అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఆల్రెడీ మీ బాచుపల్లి కూడా నాకు ముస్లిం సోదరులు కొంతమంది కొన్ని కార్యక్రమాలు కావాలని చెప్పి కూడా ఆ పనులు కావాలని చెప్పి అడిగినారు. అది సీఎం గారి దృష్టిలో ఆల్రెడీ పెట్టినాను, లెటర్లు కూడా ఇచ్చినాను. తొందరలోనే ఆ డబ్బులు కూడా మన తొందరలోనే వస్తాయని చెప్పి కూడా ఇక్కడ ముస్లిం సోదరులందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన nandyalలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.